ప్రముఖ నేపథ్య గాయకుడు, అందరికీ ఆరాధ్యుడైనటువంటి సింగర్ sp Balasubramanyam గారు పదమూడో తారీఖున కరోనాతో చెన్నై ఎంజీఎం హాస్పిటల్లో జాయిన్ అయిన విషయం మనకు తెలిసిందే. అలాగే ఆయనకి శ్వాస సంబంధిత ఇబ్బందులు తలెత్తి ఎక్మో అనే పరికరంతో ఇప్పటివరకు ఆయనకి చికిత్స అందిస్తూ వచ్చారు. దాదాపుగా ఆయన అనారోగ్యం చాలా తీవ్రంగా ఉండింది. ఆ తర్వాతే ప్రతిసారి కూడా హెల్త్ బులెటిన్ వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. ఎంజీఎం హాస్పిటల్ వాళ్ళు ఇప్పటికే క్షీణించింది ఆరోగ్యం, ఇంకా చికిత్స అందిస్తున్నాము అని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు వాళ్ళు రిలీజ్ చేసినటువంటి న్యూస్ మాత్రం ఇది ఖచ్చితంగా అభిమానులందరికీ ఆనందం కలిగించేదే ఉంటుంది. ఎందుకంటే sp Balasubramanyam గారు కరోనా నెగిటివ్గా ప్రూవ్ అయింది. కరోనాని ఆయన జయించారు. ప్రస్తుతం అనారోగ్యం ఆయనకి తొలగిపోతోంది మెల్లమెల్లగా. అలాగే చికిత్సకు కూడా చాలా రెస్పాన్స్ ఇస్తున్నారు, స్పందిస్తున్నారు ప్రతి చికిత్సకి కూడా. ఆయన ఆరోగ్యం నెమ్మది నెమ్మదిగా మెరుగుపడుతోంది. ఖచ్చితంగా కొన్ని రోజుల్లోనే ఆయన డిశ్చార్జ్ అయ్యి మళ్ళీ అందరి ముందుకు వస్తారు అని చెప్పి ఎంజీఎం ఆసుపత్రి వర్గాలు తెలియజేయడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బాలసుబ్రహ్మణ్యం గారి అభిమానులు, స్నేహితులు, బంధువులు, ముఖ్యంగా ఫిల్మ్ ఇండస్ట్రీకి చెందినటువంటి, ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీకి చెందినటువంటి దిగ్గజ నటులు, సంగీత దర్శకులు, ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళందరూ కూడా sp Balasubramanyam గారి కోసం ప్రార్థన చేయడం, ఆయన తొందరగా కోలుకోవాలి అని చెప్పి కోరుకోవడం, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులందరూ కూడా ఆయనకి నచ్చిన పాటలతోటి ఆయనని కోలుకోవాలి అని చెప్పి ప్రార్థించడం, ఇవన్నీ కూడా చాలా మంచి ఫలితాలు ఇచ్చాయని చెప్పి అనుకోవచ్చు. ప్రస్తుతానికి స్టేబుల్గా ఉంది ఆయన ఆరోగ్యం. ఇంకా ఎక్మో పరికరంతో ఆయనకి చికిత్స అందిస్తున్నారు. వెంటిలేటర్ మీద ఉన్నా కానీ కరోనా నెగిటివ్ రావడంతో మిగతా చికిత్సలు కూడా జాగ్రత్తగా చేసి ఆయన్ని తొందరగా డిశ్చార్జ్ చేయడానికి ఎంజీఎం ఆసుపత్రి వర్గాలు ప్రయత్నిస్తున్నాయని చెప్పి చెప్తున్నారు. అలాగే విదేశాల నుంచి వచ్చినటువంటి వైద్య బృందం కూడా ఆయన ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ తీసుకున్నారని చెప్పి ఆసుపత్రి వర్గాలు తెలియజేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ బాలసుబ్రహ్మణ్యం గారు తొందరలోనే పూర్తిగా కోలుకుని మళ్ళీ మనందరి ముందుకు రావాలని కోరుకుందాం.